K C R phone చేసిండు, ఎందుకంటే ఇది సరైన సమయం వాళ్ళకు. మొత్తం దేశ రాజకీయాల్లోనే తెలంగాణకు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఎవరైతారయ్యా అంటే etelarajendar లేదా dharmapuriaravind, ఈ ఇద్దరిట్లా ఎవరో ఒక్కరైతారు అనేది క్లియర్ గా మనకు వినబడతా ఉన్నది. కొంతమంది ఏంటంటే పని కట్టుకొని రేపు పొద్దుగాల ఏం చేస్తారంటే రాహుల్ గాంధీ ధర్మపురి అరవింద్కు ఫోన్ చేసిరని కూడా వార్త రావచ్చు, అందుకే ఈ వీడియో చెప్తాను. ఈ ఇద్దరిని కొట్టిపడేస్తే ఏంటంటే బీజేపీ అనే కొట్టిపడేయచ్చు. భారతీయ జనతా పార్టీ ముందుకు పోవాలంటే వీళ్ళిద్దరు ఉండాలి, భారతీయ జనతా పార్టీ దెబ్బ తినాలంటే వీళ్ళిద్దరిని కొట్టిపడేస్తే అయిపోద్ది అని చెప్పేసి అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ ఈ రెండు కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. చాలామంది ఉంటారు ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి ఇవ్వద్దు అని, అలాగే ధర్మపురి అరవింద్కు అధ్యక్ష పదవి ఇవ్వద్దు అని అనుకుంటారు. బిహైండ్ the screen చాలామంది ఉంటారు, చాలామంది అడ్డమైన జిమిక్స్లు అన్ని చేస్తారు. ఏమైందంటే పైకి తలకాయ పెట్టి తూ అని ఉమ్మెత్త ముఖం మీదనే పడ్డట్టు చాలామందికి అలాంటి అనుభవాలు కూడా అయినాయి. చెయ్యిని పెట్టి ఆ సూర్యుని కాంతిని ఆపగలుగుతాం మనం, మన్ను మైలు పడుతుందా? మైలపడదు. అట్లనే వీళ్ళిద్దరు కూడా మైలపడరు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, etelarajendar అన్నకు KCR ఫోన్ చేసిండు అనే వార్త ఒకటి చక్కర్లు కొడతా ఉన్నది. దానిపైన రాజేందర్ అన్న వివరణ ఇచ్చిండు. సో పోతే నేను కూడా కొంచెం వివరణ ఇవ్వాలి మీకు, ఎందుకంటే మరి నిజంగానే etelarajendar అన్నకు KCR ఫోన్ చేసిండా చేయలేదా? సో ఇదంతా పక్కా పెడితే ఏంటంటే etelarajendar అంటే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. కొంతమంది లెఫ్టిస్ట్ అంటారు, రైట్ అంటారు, సెంటర్ అంటారు. ఇవన్నీ పక్కా పెడితే etelarajendar ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో ఒక స్ట్రాంగ్ లీడరే, రెండుసార్లు మంత్రి అయిండు. సో ముఖ్యంగా ఏంటంటే ఆత్మగౌరవం అంటే ఈ కేసీఆర్ ఏది పడితే అది మాట్లాడితే, కేసీఆర్ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే, కేసీఆర్ ఇబ్బంది పెట్టి, కేసీఆర్ డెవలప్మెంట్కు అడ్డుపడితే, కేసీఆర్ కుటుంబ పాలన చేస్తే ఆత్మగౌరవమే ముఖ్యమని బీఆర్ఎస్ మీద, అదే అప్పుడు టీఆర్ఎస్ మీద తిరుగుబాటు చేసి మళ్ళీ హుజురాబాద్ నుంచి వెళ్ళి కొన్ని వందల కోట్లు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఖర్చు పెట్టినా, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా కూడా etelarajendar ఆ రోజు బీజేపీ నుంచి వెళ్ళి గెలిచిండు. ఆ రోజు టర్నింగ్ పాయింట్ బీజేపీకి వాస్తవానికి. అదే కాదు అంటే చెప్పుకుంటూ పోతే కొంతమంది బాధపడతారు. దుబ్బాకలో రఘునందన్ రావు గెలవడము టర్నింగ్ పాయింటే. వీళ్ళిద్దరూ గెలవడం వల్ల ఖచ్చితంగా బీజేపీకి ఒక టర్నింగ్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు, తప్పేం లేదు చెప్పుకుంటే, ఎందుకంటే వీళ్ళు బీజేపీ నాయకులే ఈరోజు, తప్పేం లేదు. సో ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్య కాలంలో కొంతమంది కేసీఆర్ ఫోన్ చేసిండు, ఎందుకంటే ఇది సరైన సమయం వాళ్ళకు. ఇప్పుడు ఏంటంటే మొత్తం దేశ రాజకీయాల్లోనే తెలంగాణకు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఎవరైతారయ్యా అంటే etelarajendar లేదా dharmapuriaravind, ఈ ఇద్దరిట్లా ఎవరో ఒక్కరైతారు అనేది క్లియర్గా మనకు వినబడతా ఉన్నది. కొంతమంది ఏంటంటే పని కట్టుకొని రేపు పొద్దుగాల ఏం చేస్తారంటే రాహుల్ గాంధీ ధర్మపురి అరవింద్కు ఫోన్ చేసిరని కూడా వార్త రావచ్చు, అందుకే ఈ వీడియో చెప్తాను. ఎందుకంటే ఇవన్నీ వార్తలు ఏంటంటే ఎవరు చేస్తారనేది మీకు తెలుసు. మీరు ఖచ్చితంగా ఎవరు చేస్తారు మరి ఇటువంటి అడ్డమైన వార్తలు ఎవరు చేస్తారు? ఇటువంటి అడ్డమైన వార్తలు ప్రచురించడానికి గల కారణాలు మీరు కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా, ఎందుకంటే మీకు క్లియర్గా తెలుసు. సో చెప్తున్న సో కాల్డ్ నాయకులకు, ఎందుకంటే వీళ్ళిద్దరికీ గనక ఎవరికి అధ్యక్ష పదవి వచ్చినా ఇంకొకరికి మంత్రి పదవి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఈ ఇద్దరిని కొట్టిపడేస్తే ఏంటంటే బీజేపీ అనే కొట్టిపడేయచ్చు ఇక, ఎందుకంటే వీళ్ళిద్దరే అడ్డు భారతీయ జనతా పార్టీకి. అంటే అంటే భారతీయ జనతా పార్టీ ముందుకు పోవాలంటే వీళ్ళిద్దరు ఉండాలి, భారతీయ జనతా పార్టీ దెబ్బతినాలంటే వీళ్ళిద్దరిని కొట్టిపడేస్తే అయిపోద్ది అని చెప్పేసి అటు కాంగ్రెసు ఇటు బీఆర్ఎస్ ఈ రెండు కూడా విశ్వ ప్రయత్నాలు. అరవింద్కు రావద్దు అధ్యక్ష పదవి, అలాగే ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి రావద్దు అని చెప్పేసి ఈ రెండు పార్టీలు అటు కాంగ్రెసు ఇటు బీఆర్ఎస్ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. మరి మరి వీళ్ళకేం అవసరమయ్యా అంటే చాలా అవసరం, ఎందుకంటే వీళ్ళకు లైన్ క్లియర్ ఉండాలి. అలాగే ఇంక చాలామంది ఇక మీకు మీరు ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉంటారు బిహైండ్ the screen చాలామంది ఉంటారు. ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి ఇవ్వద్దు అని, అలాగే ధర్మపురి అరవింద్కు అధ్యక్ష పదవి ఇవ్వద్దు అని అనుకుంటూ బిహైండ్ the screen చాలామంది ఉంటారు. చాలామంది అడ్డమైన జిమిక్స్లు అన్నీ చేస్తారు. ఏమైందంటే పైకి తలకాయ పెట్టి తూ అని ఉమ్మెత్త ముఖం మీదనే పడ్డట్టు చాలామందికి అలాంటి అనుభవాలు కూడా అయినాయి. చాలామందికి అలాంటి అనుభవాలు అయినాయి. చెయ్యిని పెట్టి ఆ సూర్యుని కాంతిని ఆపగలుగుతాం మనం? సూర్య కిరణాన్ని చెయ్యి పెట్టి ఆపగలుగుతాం సూర్యుని కాంతిని? ఆపలేం. మన్ను మైలు పడుతుందా? మైలపడదు. అట్లనే వీళ్ళిద్దరు కూడా మైలపడరు, ఎవరికి వాళ్ళే. ఇక పోతే కొంతమంది అంటారు ఈటల రాజేందర్కు ఓన్లీ లెఫ్ట్ భావాలే ఉన్నాయి అంటే కేంద్ర నాయకత్వం, కేంద్రం అంటే అధిష్టానం, భారతీయ జనతా పార్టీ కేంద్ర అధిష్టానము ఒకరిని పార్టీలోకి ఆహ్వానించాలంటే మరి వాళ్ళకు లెఫ్ట్ భావాలున్నాయా రైట్ భావాలున్నాయా ఇవన్నీ చూసే ఆహ్వానిస్తారు. అలాగే etelarajenderకూడా జూనియర్ కాదు, dharmapuriaravind కూడా జూనియర్ కాదు రాజకీయాలలో. ఎందుకంటే ఈటల రాజేందర్కు ఉన్న ప్లస్ పాయింట్స్ ఏంటంటే రెండుసార్లు మంత్రి పదవి, ఇంకా జూనియర్ ఎక్కడ ఉండవుతాడు అంటే భారతీయ జనతా పార్టీలకు రాగానే అలా కాంచెలు దిద్దేది ఉండదు. వన్స్ కేంద్ర అధిష్టానము తీసుకుంటుంది అంటే అన్నీ ఆలోచించే తీసుకుంటుంది ఒక మనిషిని పార్టీలోకి తీసుకునేటప్పుడు. ఆ విధంగానే రాజేంద్ర అన్నం కూడా తీసుకున్నది. ఇవన్నీ కూడా ఏంటంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళు అంటారని నేను అంటలేరు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడు పుట్టిస్తాడు పుల్లలేసుట్లా మనం కలిసి ఉండకుండా చేసేటందుకు ఎవడో కాదు, బీఆర్ఎస్ వాడుని కాంగ్రెస్ వాడే మనం కలిసి ఉండకుండా చేస్తాడు. సో ఈ విధంగా రాజేంద్ర అన్న మీద, అలాగే అరవింద్ అన్న మీద కూడా, ఎందుకంటే కావద్దు వీళ్ళు అయ్యేది వీళ్ళ మొత్తం లాగులు తడతాయి ఒక్కొక్కని. dharmapuriaravind etelarajenderఅయితే ఒక్కొక్కని లాగులు తడతాయి భారతీయ జనతా పార్టీకి అధ్యక్షుడైతే. ఈ ఉద్దేశంతో ఏంటంటే ఆయన మీద కూడా మరి ఆయనకున్న ప్లస్ పాయింట్స్ ఏంటి ధర్మపురి అరవింద్ కంటే? కల్వకుంట్ల కవిత KCR బిడ్డను మొదటి దఫానే, అంటే అప్పుడు ముఖ్యమంత్రి ఆమెనే ఉండే, లెక్క ప్రకారం అయితే ఏంటంటే ఆమెనే ముఖ్యమంత్రి అన్నట్టు ఉండే, అటువంటి కవితను ఓడగొట్టిండు. అర్థమైందా? మళ్ళీ రెండోసారి కూడా గెలిచిండు. ముఖ్యంగా యూత్ను అట్రాక్ట్ చేయగలడు. ఒకవేళ ఆయనకి ఇస్తే కూడా ధర్మపురి అరవింద్కి ఇస్తే ఓ ఇరవై సంవత్సరాలు గట్టిగా పనిచేయగలుగుతాడు భారతీయ జనతా పార్టీ కోసం అని చెప్పేసి dharmapuriaravind గారి పేరు కూడా ఉన్నది. సో ముఖ్యంగా ఏంటంటే etelarajendar, dharmapuriaravind వీళ్ళిద్దరిట్లల్లా ఏ ఒక్కరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులైనా కాంగ్రెస్ బీఆర్ఎస్ కేల్ కథం దుకాన్ బంద్ అవుతుంది. అందుకనే ఇటువంటి రూమర్స్ కొన్ని పేపర్లలో రాయిస్తారు. సో మనలో ఉన్న ఐకమత్యాన్ని కూడా చెడగొడతారు. ముఖ్యంగా ఏంటంటే మనకు వెనకట నేను చదువుకున్నప్పుడు ఒక సామెత ఉండేది, ఐకమత్యమే మహాబలం అని. ఇది ఎవరైతే గ్రహిస్తాడో, నేను ఐకమత్యంగా ఉండడానికి చాలా కార్యక్రమాలు చేసేది. కొంతమంది రిసీవ్ చేసుకునేది, కొంతమంది రిసీవ్ చేసుకోరు, రకరకాల అనుమానాలు ఉంటాయి కొంతమందికి, వీడు ఇంతమందిని ఎందుకు కలుపుతాడని. ఇగో ఇదే మన ఓటమికి మొదటి దెబ్బ. ఎప్పుడైతే మనం ఐకమత్యంగా ఉంటామో మన ఎంటిగా కూడా ఒక్కడు పీకటోడు ఉండడు మిత్రులారా. సో ఈ ఐకమత్యాన్ని, భారతీయ జనతా పార్టీలో ఉన్న ఐకమత్యాన్ని చెడగొట్టేందుకు కాంగ్రెస్ బీఆర్ఎస్లు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. సో దాంట్లో భాగంగానే ఓసారి ఏం చేస్తారంటే ఒక వార్త వస్తుంది క్లియర్గా. ఏమని వస్తుందంటే మొదటలో ఫోన్ వచ్చిందని వస్తుంది, తర్వాత ఏంది కేంద్ర మంత్రిగా etelarajendar, బండి సంజయ్ అధ్యక్షుడు. అంటే బండి సంజయ్ నా కేంద్ర మంత్రికి వెళ్ళి తీసేస్తారా? కేంద్ర మంత్రికి వెళ్ళి బండి సంజయ్ని తీసేసే అవకాశాలున్నాయా? ఇది కరెక్టా? రాష్ట్రానికి ఉండాలి. కేంద్ర మంత్రి అంటే చిన్న పదవా? ఇట్లా తీసేయగానే పోయేదా? ముక్కుడు శివుడు లెక్క ఒకటి లివోసిట్రిజన్ మాండలు కాస్ట్ ట్యాబ్లెట్ అయితే పోయేటట్ట. సో మిత్రులారా, ఇవన్నీ వార్తలను మీరు ఏం నమ్మకండి. ఇంకొక మూడు నాలుగు రోజులలో రాష్ట్ర అధ్యక్ష పదవి కూడా ఎవరికొకరికి ఖరారు చేస్తారు. అలాగే మన ఐకమత్యాన్ని దెబ్బతీసేందుకు ఇలాంటి వార్తలు వస్తాయి. రాజేంద్ర అన్నకు ఎలాంటి KCR దగ్గర నుంచి ఎలాంటి ఫోన్ రాలేదు. నేను కూడా వివరణ తీసుకున్నా, వేరే నాకు చాలామంది తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అన్ని రకాలుగా వివరణ తీసుకున్నా. అలాగే అరవింద్ అన్నకు కూడా ఇలాంటి ఫోన్లు రావు. రేపు పొద్దుగాల ఇది అరవింద్ అన్నకు కూడా ఇలా ఈ ఫోన్ వచ్చింది గా ఫోన్ వచ్చిందంటే చెప్పు అందుకొని మాడెంటికలు ఊసేదాకా చంపుతాం. ఇక ఇది క్లారిటీగా నేను చెప్తా ఉన్నా మిత్రులారా. దయచేసి మిత్రులారా ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని ఈ వీడియో పట్ల కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేస్తే పది మందికి షేర్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.